METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. శాయంపేట శాయంపేట రిపీట్ METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. శాయంపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే దేశ గురువుల నూట తొంభై మూడు జయంతి ఘనంగా నిర్వహించారు. బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర నాయకుడు, తెలంగాణ ఉద్యమ రాష్ట్ర నాయకుడు తెలంగాణ కొమరయ్య మాట్లాడుతూ శాయంపేట మండలం చౌరస్తా సెంటర్లో జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే నూట తొంభై మూడవ జయంతి ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించారు. పూలే దంపతులు మన దేశానికి ఉచిత వైద్యం నేర్పి దేశానికి మొట్టమొదటి గురువులుగా పేరు తెచ్చుకున్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను అవమానపరిచి ప్రభుత్వ పాఠశాలలను నీరు కార్చి నాశనం చేసిందని పేర్కొన్నారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుతోనే కేసీఆర్ గడిని ప్రగతి భవనాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజా ప్రజా దర్బారు పేరు పెట్టి ప్రజల కోసం ఏర్పాటు చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే ఆశయాలను ముందుకు తీసుకుపోయి విద్యా వ్యవస్థను, ప్రభుత్వ పాఠశాలను, సామాజిక న్యాయాన్ని కాపాడాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు మసక సదయ్య, కాంగ్రెస్ నాయకులు మారేపల్లి రాజు, మారేపల్లి రాజేందర్, ఉప్పు రవీందర్, పల్నాటి రాంబాబు, నూనె నరేష్, వీరస్వామి, మారేపల్లి నరేష్, బొందాలు రాజు, ప్రకాష్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు మాట్లాడండి ఇక. ఇంతసేపు అన్న ఉంటా.
ఏం నినాదం గట్టి జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే ఆశయాలను.
మాట్లాడన్న.
ఈరోజు మన వీడియో తమ్ముడు నేనట్టు
అరే అన్న, స్టార్ట్ చేసిన, నువ్వు తీయ అన్న.
అరే ఉండే సానా అరే నీ ఈరోజు మన తొలి మహిళ సావిత్రిబాయి పూలే జయంతి నూట ముప్పై మూడవ జయంతి.
ఇప్పుడు మా
వాళ్ళు దేశానికి ఉచిత విద్య చెప్పి వాళ్ళు తొలి మహిళా ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకున్నారు. వాళ్ళు మహారాష్ట్రలో పూణేలో జన్మించిన దంపతులు. వాళ్ళు దేశానికి ఇద్దరు భార్యాభర్తలు బ్రిటిష్ బ్రిటిష్ కాలంలో వాళ్ళు భూస్వాములకు, పెత్తందారులకు, బ్రాహ్మణిజానికి ఎదిరించి వాళ్ళు పేద ప్రజల కోసానికి కుల మతాలకు అతీతంగా అందరికీ ఉచిత విద్య నేర్పింది సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే. వీళ్ళిద్దరే దంపతులు. వీళ్ళు దేశానికి తొలి గురువులైనని మేము ఇవాళ వాళ్ళ జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఘనంగా జయంతి కార్యక్రమం చేస్తున్నాం శాయంపేట మండలంలో. ఇలా ఇలాంటి సామాజిక వర్గాలకు, పేద ప్రజలకు ఎంతో దేశానికి సేవ చేసిన గురువులంటే ఇద్దరు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులే అని మనం తెలియజెప్తున్నాం. ప్రజలారా, ఈ సామాజిక వర్గాన్ని కాపాడుకోవాలి. వాళ్ళు లేకపోతే ఇవాళ విద్య లేదు. ఇవాళ పేద ప్రజలకు కానీ ఈ పాఠశాలలు కానీ హాస్టల్ కానీ ఇవన్నీ వాళ్ళు చేసిన స్థాపిక వాళ్ళు చేసిన గురువు ఆ విద్యనే ఇది స్థాపించిండ్రు. పార్లమెంటులో వాళ్ళు హాస్టల్లో విద్య నేర్పింది వాళ్ళే వాళ్ళే స్థాపించిండ్రు. ఈ దేశానికి సేవ చేసిందంటే వాళ్ళిద్దరే. మౌలిక వర్గాన్ని మనం కాపాడుకోవాలని నేను ఈ సందర్భంగా ప్రజల తరఫున తెలియజేస్తున్నా. తమ్ముడు ఒక ఫోటో ఓ సానా.